మా సూర్యునివి నువ్వే.
జెండాలు అన్నగారు అడుగుతూ ఉన్నారు, జెండాలన్నీ కూడా కొన్ని కిందకు దించండి. అదిగో సుదూర ప్రాంతంలో ఉన్నటువంటి ఆ కార్యకర్తలు, ఆ అభిమానులు కూడా కనపడాలి. జెండాలు దయచేసి కిందకు దించండి. రెండు వైపులా ఉన్నటువంటి నాయకులందరూ కూడా జెండాలు కిందకు దించాలి. ఆ అదిగో ఎత్తుగా ఎత్తినటువంటి ఆ జెండా కొంచెం కిందకు దించండి తమ్ముళ్ళు, కొంచెం. ఇదిగో జగనన్న గోరు ముద్దులు పెట్టినట్టు మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాడు. ఒక్కసారి మీరు ఆ జెండాలు కిందకు దించినట్లయితే ఎదురుగా అదిగో దాదాపు ఒక ఐదారు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి జనం మొత్తం కూడా ఉప్పొంగినటువంటి సముద్రంలాగా ఇక్కడ కనపడతా ఉన్నది. ఈ సముద్రాన్ని ఉద్దేశించి, ఈ జన సముద్రాన్ని ఉద్దేశించి ఇదిగో మన ప్రియతమ నాయకులు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, కాబోయే ముఖ్యమంత్రి గారు మన జగనన్న వల్ల మనతో మాట్లాడబోతా ఉన్నారు. జగనన్నకి తోడుగా విజయసాయిరెడ్డి గారు, అదేవిధంగా బుర్రా మధుసూదన్ గారు రెండు వైపులు నిలబడి ఉన్నారు. ఇప్పుడు అన్న తన ప్రసంగాన్ని, అమోఘమైనటువంటి తన ఆలోచన విధానాన్ని, నిన్నే ఒక మేనిఫెస్టోని రాష్ట్రానికి అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా తీసుకుని ముందుకెళ్లే క్రమంలో ఏర్పాటు చేశారు. ఇప్పుడు అన్నగారు.
మా జెండాలు మాత్రం పూర్తిగా కిందికి దింపి పక్కకు పోకపోతే వెనకల వాళ్ళకి కనపడదామా? దయచేసి మంచి వాళ్ళే కదా మీరంతా, కొంచెం కిందికి దింపి పక్కకు తీసుకోండి అమ్మా, లేకపోతే వెనకల వాళ్ళకి కనపడదు. పాపం అంత దూరం నుంచి వాళ్ళు కనపడతా ఉన్నారు, వాళ్ళందరికీ ఇబ్బంది పెడతామమ్మా. కొంచెం వెనక్కి జెండాలు పక్కకు తీసే. కందుకూర్ సిద్ధమా? ఈరోజు ఇంతటి ఎండలో కూడా ఇంతటి అభిమానం చూపిస్తూ చెక్కు చెదరని నమ్మకానికి, మీ ప్రేమానురాగాలకు.